Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
భరతవంశ భారతదేశ సంరక్షణ, సర్వశత్రు వినాశనం కోసం నెల్లూరు మూలపేట స్వర్ణలింగేశ్వర ఆలయంలో మహాకాళేశ్వరుని అవగాహన చేస్తూ రుద్ర పారాయణం బీజేపీ కార్యకర్తలు నిర్వహించారు. ప్రభుత్వానికి, సైన్యానికి మద్దతుగా యుద్ధ రంగం ముగిసే వరకు బీజేపీ కార్యకర్తలు తనువు మనసును కార్యాచరణలో నిమగ్నమై ఉంచాలని సోమరాజుపల్లి నాగఫణి శర్మ సంకల్పం చేయించారు. ఈ సందర్భంగా బీజేపీ నేత మిడతల రమేష్ మాట్లాడుతూ, పాక్ సైనికుల కాల్పుల్లో సత్యసాయి జిల్లాకు చెందిన తెలుగు బిడ్డ వీర జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యాడు. అమరుల త్యాగ ఫలం ఈ దేశాన్ని రక్షిస్తూ ఉంటుందని రమేష్ పేర్కొన్నారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్స్ ను టూ థౌజండ్ ఎయిటీన్లో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు కొనుగోలు ఒప్పందం చేసుకున్నప్పుడు దేశంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు నిధులు దుర్వినియోగం అవుతున్నాయని విమర్శించారు. నేడు అవే యుద్ధరంగంలో పాక్ డ్రోన్ల మిసైల్స్ ను, రాకెట్లను అంతరిక్షంలోనే పేల్చేస్తూ భారత భూభాగానికి సుదర్శన చక్రంలాగా రక్షిస్తూ ఉంది. ఇస్లామిక్ ఉగ్రమూకలు, పాక్ సైన్యం కలిసి మన దేశంపై యుద్ధం చేస్తున్నారు. వారి చేతిలో చైనా ఆయుధాలు కనిపిస్తున్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ధర్మం కోసం యుద్ధం చేస్తున్న భారత సైన్యానికి, సరిహద్దులలో పౌరులకు ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు రుద్ర రూపంలో ఉన్న మహాకాళేశ్వరుడు అండగా నిలవాలని పూజలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పద్మావతి నాగలక్ష్మి, మిడతల లక్ష్మి, పూర్వజ, పూర్ణిమ, శిరీష, వీర రాఘవులు, చంద్ర, రంగరాజన్, అయినకోట రఘురామయ్య, నరాల సుబ్బారెడ్డి, లక్ష్మణరావు, మూర్తి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం మీద, భారత ధర్మం మీద ఇస్లామిక్ తీవ్రవాదం పెను దాడులు చేస్తూ ఉంది. ఈ ధర్మానికి హాని కలిగించాలని చెప్పి ప్రత్యేకించి భారతదేశంలో ఇస్లామిక్ ఉగ్రవాదులు వచ్చి హిందువులు ఇతరులను వేరు చేసి సెలెక్ట్ చేసుకొని కాల్పులు జరపడం, దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద శిబిరాలను భారత సైనికులపై ధ్వంసం చేస్తే ప్రపంచం మొత్తం ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి ప్రపంచ దేశాలు కోరుకుంటున్న తరుణంలో పాక్ సైన్యం మాత్రం యుద్ధానికి సిద్ధమై ఉగ్రవాదులతో కలిసి సామాన్య సాధారణ పౌరులను హతమారుస్తూ నిరవధికంగా కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఈ కాల్పుల్లో నిన్నటి రాత్రి పాక్ సైనికుల యొక్క కాల్పుల్లో మన తెలుగువాడు సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ అనే జవాన్ కూడా అమరుడవడం జరిగింది. ప్రత్యేకించి పాకిస్తాన్ యొక్క ఉగ్రమూకలు ఏ కుతంత్రాలు పన్నుతున్నాయో, చైనా ఆయుధాలు వాళ్ళు ఏ విధంగా సహాయం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ సంకల్పంలో భారత సైనికులు మరణించకుండా ఉండడం కోసం, సామాన్య పౌరులు మరణించకుండా ఉండడం కోసం, దేశ సంరక్షణార్థం, భరత వంశ సంరక్షణార్థం భారతదేశ విజయ సంకల్పంతో ఈ యొక్క మహంకాళేశ్వరుని పూజిస్తూ పూజా కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.
ఓకే.